సార్ మీ పేరు?
D V Prasad, Devaraju Venkateswara Prasad, vice president చేసిన భారత్
దిలీప్ బార్ అసోసియేషన్. ఎలా ఎలా ఉంది ఉమ్.
ఇదివరకు రెండు వేల పద్నాలుగు పదిహేను.
మీ అడ్వకేట్స్ కమ్యూనిటీ ఏదైతే ఉందో రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి?
ఏ పార్టీ అంటే ఇక్కడ మెజారిటీ వాళ్ళు వైసీపీకే సపోర్ట్ చేస్తారు.
ఉమ్, ఎందుకు?
అంటే వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు ఇదివరకు జూనియర్స్కి ఏమేమి ఉండేది, మేము తొంభై ఒకటిలో ఎన్రోల్ అయ్యాం. అప్పుడు ఏదో సీనియర్ ఒక ఐదు వందలు ఇస్తే హైదరాబాద్లో ఉండేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జూనియర్లకు లానేస్తం కింద ప్రతి ఎన్రోల్ అయిన మూడేళ్ల వరకు ఐదు వేలు చొప్పున, పన్నెండు ఐదులు అరవై వేలు చొప్పున, మూడేళ్ళకి లక్ష ఎనభై వేలు చొప్పున జూనియర్స్కి సపోర్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు లానేస్తం ద్వారా పథకం ద్వారా జూనియర్స్కి తోడ్పాటు అందిస్తే వాళ్ళు ప్రొఫెషన్లో నైపుణ్యము వృద్ధిలో పైకి రావాలని చెప్పే ఆశయంతో ఏర్పాటు చాలా అభినందనీయం.
ఉమ్.
అలాగే సొసైటీలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అన్ని వర్గాల వారిని, అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని చూసి కనిపెట్టి వాళ్ళకి ఉన్న గవర్నమెంట్ ద్వారా వచ్చే పథకాల లబ్ధి చేకూర్చి వాళ్ళని అభివృద్ధిలో పందాల్లో నడవటానికి అందరికీ చేదోడు ఇచ్చి ఇచ్చేస్తున్నారు. అది చాలా అభినందన. ముఖ్యంగా యువతకు, విద్యార్థులకు అమ్మఒడిని టెన్త్ క్లాస్ లోపు వాళ్ళకి, అలానే పాలిటెక్నికల్, ఇంజనీరింగు మిగతా చదివే వాళ్ళకి, టెక్నికల్ కోర్సులు చదివే వాళ్ళకి పూర్తిగా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వటం అనేది దేశం మొత్తం మీద ఆంధ్ర తప్ప ఎక్కడ ఇవ్వటం లేదు. అది మంచి శుభ పరిమాణం. అలానే మధ్య నలభై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్లలోపు మధ్యతరగతి వాళ్ళకి, మహిళలకి, అటానే వృద్ధులకి, ఏ ఆసరా లేని వాళ్ళకి నెలకి ముప్పై వేలు చొప్పున ఇవ్వటం, ఆడవాళ్ళకి స్వయం ఉపాధి కింద వాళ్ళు ఏదైనా వ్యాపారాలు చేసుకుంటే పెట్టుబడి కింద వాళ్ళకి ఇవ్వటం చాలా అది శుభపరిమాణం. అలా కొన్ని మంచి పథకాలు ఉన్నాయి. అలానే సొసైటీలో ఆ ఒక్క chandrababu నాయుడు బ్యాచ్ అనుకో తప్ప మిగతా వాళ్ళందరూ సొసైటీలో అన్ని వర్గాల వాళ్ళు ప్రభుత్వానికి ఇచ్చేస్తున్నారు, మద్దతు ఇస్తున్నారు. ఆ నూట పది నూట అరవై మధ్య స్థానాల మధ్య ఎలక్షన్ జూన్ నాలుగో తారీఖు కల్లా తెలిసిపోతుంది. అది వచ్చేది అధికారం ఇదే. వీళ్ళు అనైతిక పొత్తు పెట్టుకుని chandrababu నాయుడు వెంపర్లాడి ఢిల్లీ పరిస్థితి, pawan kalyan పంచిపతి పతి, ఈ బొల్లిబాబు వీళ్ళు బీజేపీని కూడా తీసుకురావాలని ఈ pawan kalyan చేసేటట్టు ప్రయత్నాలు లేవు. నెలకు రెండు సార్లు ఢిల్లీ పోయి నరేంద్ర మోడీ కాళ్ళ మీద పడి అది పొత్తులోకి బీజేపీని కూడా తీసుకొచ్చారు. వీళ్ళు ఆంధ్రాలో కాంగ్రెస్ పాడ మీద ఉన్న శవం వల్లే ఉంది. దానికి ఇప్పుడు ఈ షర్మిల గారికి పదవి ఇచ్చేసరికి అది బాగా ఇదని చెప్పేసి వీళ్ళ వలలో పడి, chandrababu నాయుడు వలలో పడి పార్టీ సొంత కుటుంబీకులు నిన్న కడపలో పులివెందులో చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ ఏకమై ఇచ్చేసినా కూడా సింహం ఒకటే వస్తుంది, ఆ టైం పంజాబ్ పెట్టి కొడుతుంది. అట్లానే ఎలక్షన్స్లో కూడా ఆంధ్రాలో జరిగే ఎలక్షన్స్లో వచ్చేది కీలకం. నూట పది నూట అరవై స్థానాల మధ్య వస్తాయి. అమరావతి కూడా పెద్ద గ్యాంబ్లింగ్. యాభై దేశ రాజధాని వెయ్యి ఎకరాలు, ఇప్పుడు వీళ్ళు యాభై ఆరు వేల ఎకరాలు ముప్పై ఆరు వేల ఎకరాలు చేసి అయిన వాళ్ళ పత్తి పత్తిపాటి పుల్లారావు, నక్కా ఆనందబాబు, chandrababu, nara lokesh, అలానే దమ్మాలపాటి శ్రీనివాస్ అడ్వకేట్ జనరల్ కూతురు, Nuthalapati Venkataramana chief justice of India చేసిన వాళ్ళ కూతురు, ఈ హైకోర్టు జడ్జెస్కి తలా ఆరు వందల గజాలు ఇచ్చి యాభై వేల ఆరు యాభై ఆరు ఎకరాలు ముప్పై ఆరు వేల అవసరమా దేశ రాజధాని? అదే ఒకటిను. మూడు రాజధానులు కూడా జగన్మోహన్ రెడ్డి చేయటం చాలా సమంజసం. ఎందుకంటే తెలంగాణను అశ్రద్ధ చేయబట్టే కేసీఆర్ ఆమరణ నిరాహార కూర్చుని సోనియా గాంధీని కూడా బుట్టలో వేసుకుని పార్లమెంటు స్థానాలన్నీ నీవు అసెంబ్లీ స్థానాలని చెప్పేసి ఆవిడని కూడా ఏడు దాటిందా తప్పదగినట్టు తన మొత్తం ఇచ్చేశాడు. పదేళ్ళు అనుభవించాడు. అలానే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ నాలుగు జిల్లాలు కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు ఈ నాలుగు జిల్లాలు ప్రత్యేక రాష్ట్రం కోరుతాయని, అలాగనే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం వాళ్ళు ప్రత్యేక రాష్ట్రం కోరుతారని చెప్పేసి ఈ మూడు రాజధానులు కూడా చాలా ఇది. బాబు అనుకో బ్యాచ్ రెండు వందల కోట్లు ఇచ్చి ఈ రైతు ఉద్యమం చేసి అసలు రియల్గా రైతు దానం ఇచ్చిన ఊరికినే ఇచ్చారా వాళ్ళు, మక్తా పండుతున్నారు ఎకరంకి ఇంత అని చెప్పేసి, నా సంవత్సరంకి ఇరవై వేలు పాతిక వేలు. అది వీళ్ళు బాబు అనుకో బ్యాచ్ డబ్బులు ఇచ్చి రైతుల చేత పచ్చటొక్క ఆకు పసుపచ్చ వాళ్ళు ఇచ్చేసిన ఉద్యమం తప్ప పదిహేను వందలు కదా చేసాం రోజులు పద్నాలుగు వందలు చేసామన్నా. మరి ఆ రాజధాని భూములు మరి ఎవరు హస్తగతం చేసుకోవడం? రైతుకి కనీసం ఇరవై లక్షలు ఎకరంకి కనీసం ఇచ్చారో లేదో కూడా తెలియదు.
అడ్వకేట్స్ పూర్తిగా ఒకవైపే ఉండరు.
హ్మ్.
రకరకాలైన వాళ్ళ పొలిటికల్ పార్టీస్ వాళ్ళ వాళ్ళ పార్టీల్లో వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
ఎక్కువగా మాత్రం మా legal cell Y S R C P legal cell మా వాళ్ళు ఎక్కువగా ఇక్కడ విజయవాడలో ఎక్కువ సంఖ్య ఉన్నారు.
హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారు మీ అడ్వకేట్స్కి ఏమైనా చేస్తుర్రా మరి?
అడ్వకేట్ కమ్యూనిటీకి లా నేస్తం అని చెప్పేసి అని, లా నేస్తం అనేది ఒక మంచి ఒక స్కీమ్ ఒకటి ప్రవేశపెట్టారు.
హ్మ్. ఓకే.
ఆ స్కీమ్ వలన జూనియర్ అడ్వకేట్స్ వెరీ మరి ముఖ్యంగా చాలా ఉపయోగం అది.
హ్మ్.
ఎందుకంటే ప్ర కొత్తగా వచ్చిన అడ్వకేట్స్కి వారు ట్రాన్స్పోర్టేషన్ కానీ, మినిమం బుక్స్ కొనుక్కోవడానికి కానీ, మరి ట్రాన్స్పోర్టేషన్ నుంచి ఇక్కడికి వచ్చి రావడానికి, చేయటానికి, ఇక్కడ ప్రాక్టీస్ చేయటానికి వివిధ ప్రాంతాల నుంచి వస్తారు కనుక ఆ ట్రాన్స్పోర్ట్ కొరత అనేది తీరుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బుక్స్ కొనటానికి, ఇక్కడ మినిమం నీడ్స్ రిక్వైర్మెంట్ చేసుకోవడానికి ఒక లా నేస్తం అనేది సంవత్సరానికి నెలకు ఐదు వేల రూపాయల రూపాయలు వాళ్ళకు ఇవ్వటం జరుగుతుంది. అది దానివల్ల చాలా ఉపయోగం జూనియర్ అడ్వకేట్స్కి.
హ్మ్. గతం గతంలో ఏ ప్రభుత్వం అని ఇచ్చిందా ఇట్లా మరి?
ప్రభుత్వం అది అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ జస్టిస్ అని కొంతగా చేసింది, కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసింది. కానీ ఈ స్కీము డైరెక్ట్గా ఈ లీగల్ అడ్వకేట్ ఫ్రెటర్నిటీలో జూనియర్ అడ్వకేట్స్కి చాలా ఉపయోగం అనమాట.
హ్మ్.
దానివల్ల ఎక్కువగా జూనియర్ అడ్వకేట్స్ బాగా లబ్ధి పొందుతున్నారు, ఉపయోగించుకుంటున్నారు.
హ్మ్.
దీనిలో ప్రాక్టీస్లో పైకి రావడానికి మంచి అనేక రకాలుగా పైకి రావడానికి, తర్వాత ఒక టెస్టులు రాసుకోవడానికి, ఈ జ్యుడిషియరీలో ఉన్న టెస్టులు రాసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది.
హ్మ్.
అందుకనే ఎక్కువ కూడా ఆయన జూనియర్ అడ్వకేట్స్కి స్పందించి చేయటం చాలా మంచి స్కీమ్ ఇది, చాలా ఉపయోగపడుతుంది. జూనియర్ అడ్వకేట్స్ కూడా చాలా ఉపయోగించుకొని ఫర్దర్గా వీళ్ళు లా నేస్తం నేర్చి ఉపయోగించుకోవటం వలన ఈ దీనిలో జ్యుడిషియరీలో ఉన్న ఏపీబీలు కానీ, జూనియర్ జడ్జెస్ కానీ ఎక్కువ మంది సెలెక్ట్ అవ్వటానికి చాలా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఈ సరే, మీరు అడ్వకేట్గా మీరు అడ్వకేట్ అనే విషయాన్ని పక్కకు పెడితే సామాన్య ప్రజలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందా?
ఎప్పుడైతే నవరత్నాలు అనేది ఉన్నాయో అవి సామాన్య మానవుడికి, పేద వర్గాలకి, డౌన్ టాడ్ కమ్యూనిటీస్ అన్నిటి కూడా ఉపయోగించుకుంటున్నారు. డైరెక్ట్గా వాళ్ళ వాళ్ళ ఇంటికి చేరుతున్నాయి. అదిను ఈ పెన్షన్ స్కీమ్ అనేది మాత్రం చాలా పేద వర్గాలకి, మరి ముసలి వాళ్ళకి, మరి పేద నిమ్న జాతుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా డోర్ ఇప్పుడు చాలా అవసరపడేవాళ్ళు ఇదివరకు అదే బాధ లేకుండా డైరెక్ట్గా డోర్ డెలివరీ అయిపోయి వాళ్ళ ప్రతి ఇంటికి ఫస్ట్నే వచ్చేసి వాళ్ళు అందుకొని చాలా సంతోషంతో అందుకొని వాళ్ళ సమస్యలు, ఆర్థిక సమస్యల నుంచి బయటపడి వాళ్ళు సామాన్యంగా సామాన్య జీవితం గడపడానికి చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళని ఈ ప్రభుత్వాన్ని, జగన్ గారి ప్రభుత్వాన్ని బాగా ఆశీర్వదిస్తున్నారు. మా ఉద్దేశం.
Right, thank you sir.